పెళ్లిపై Supreme Court కీలకమైనటువంటి జడ్జిమెంట్ను వెలువరించింది. హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం కేవలం మ్యారేజ్ సర్టిఫికెట్ ఉంటేనే దాన్ని వివాహంగా గుర్తించలేము, సప్తపది జరిగినప్పుడే దాన్ని పరిపూర్ణమైనటువంటి వివాహంగా గుర్తిస్తాము అనేటువంటి విషయాన్ని Supreme Court మరొకసారి కూడా చెప్పినటువంటి సందర్భం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ కేసు ఏంటి, దీనికి సంబంధించినటువంటి జడ్జిమెంట్లో ఎలాంటి వివరాలు ఉన్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ దేవరా సంహిత గారు. ఒకసారి మేడంతో మాట్లాడదాం. మేడం చెప్పండి, యాక్చువల్గా ఇప్పుడు సప్తపది గురించి మళ్ళీ చర్చ జరగడానికి గల కారణం ఏంటి? యాక్చువల్గా ఈ కేసులో ఏం జరిగింది, Supreme Court ఏం చెప్పింది?
ఆహ్, ఇది ఉత్తరప్రదేశ్ జంట ఎప్పుడైతే డివోర్స్ తీసుకుందాము అని అనుకున్న సందర్భంలో ఇది Supreme Court వరకు వెళ్ళింది కేసు. హస్బెండ్ వైఫ్ మీద డివోర్స్ కేసు వేసి, వైఫ్ ఏమో four ninety eight A case, మిగతా మెయింటెనెన్స్ కేసెస్ వేసినప్పుడు ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేయడం కోసం, ఒక కోర్టుకి ట్రాన్స్ఫర్ చేయడం కోసం ఎప్పుడైతే ఈ జంట Supreme Court కి ఎప్పుడైతే వెళ్ళిందో, అందులో అసలు మ్యారేజ్ అంటే ఏంటి, ఒక హిందూ మ్యారేజ్ ఒక వ్యాలిడిటీ ఏంటి, హస్బెండ్ అండ్ వైఫ్ అని గుర్తించాలి అని అంటే లాలో hindu marriage act ప్రకారంగా వాళ్ళకున్న వ్యాలిడిటీ ఏంటి అన్నది ఈ ఇదంతా ఈ జడ్జ్మెంట్లో డిస్కస్ అయ్యే డిస్కస్ చేశారు. అసలు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఎప్పుడు ఇష్యూ చేయాలి ఒక రిజిస్ట్రార్, అసలు ఒక హిందూ మ్యారేజ్ని రికగ్నైజ్ చేయాలంటే ఎటువంటి సెరమనీస్ జరిపిస్తే అది hindu marriage act కింద దాన్ని వ్యాలిడిటీ వ్యాలిడిటీ వస్తుంది అన్నది ఇవన్నీ ఈ Supreme Court జడ్జ్మెంట్లో డిస్కస్ చేశారు. సో మెయిన్గా ఇప్పుడు మనకి ఇక్కడ డిస్కషన్లో ఏమొచ్చింది, అసలుకి ఈ ఈ స మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఎంతవరకు వ్యాలిడిటీ ఉంది, ఎప్పుడు వ్యాలిడిటీ వస్తుంది, ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ ఇష్యూ చేసేటప్పుడు ఏమేం పరిధిలోకి తీసుకోవాలి వాళ్ళు అనేది ఇవంతా డిస్కస్ చేశారు. ఫస్ట్ మనం దీంట్లో ఏంటి, section seven of Hindu Marriage Act కానీ సెక్షన్ ఎయిట్ కానీ ఏం చెప్తుంది, ఫస్ట్ మనకి హిందూ మ్యారేజ్ అనేది it is a sacrament. మన హిందూ మ్యారేజ్ యాక్ట్లో కూడా మ్యారేజ్ అనేది సేక్రమెంట్. అదే ముస్లింలో అయితే it is a contract. కానీ హిందూ మ్యారేజ్ అనేది సేక్రమెంట్ అని ఎందుకు అన్నారంటే దానికి సంబంధించిన రైట్స్, కస్టమ్స్ ఎల్డర్స్ మధ్యలో జరగాలి, ఫ్రెండ్స్, ఎల్డర్స్, పెద్దల మధ్యలో జరగాలి. కొన్ని దానికి ఋగ్వేదాలో ఈ Supreme Court జడ్జ్మెంట్లో ఋగ్వేదాలో ఉన్న కొన్ని వర్సెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి దాని మీనింగ్ ఏంటి అని చెప్పి దాన్ని క్లియర్గా ఒక మ్యారేజ్ అనేది ఎట్లా జరిపించాలి అనేది అంత క్లియర్గా ఈ Supreme Court జడ్జ్మెంట్ అనేది ఈరోజు మనకి డిస్కస్ చేసి అది ఒక జడ్జ్మెంట్ అనేది ఈ ఈ డిస్ప్యూట్లో వచ్చింది. సో ఈ జడ్జ్మెంట్లో క్లియర్గా సెక్షన్ సెవెన్ ఏం చెప్తుందంటే అసలు హిందూ మ్యారేజ్ అంటే ఏంటి, హిందూ మ్యారేజ్ అంటే యాజ్ పర్ సెక్షన్ సెవెన్ సప్తపది. సప్తపది అంటే ఏంటి, taking bride and the groom taking seven steps jointly together. వాళ్ళిద్దరూ కలిసి ఏడు అడుగులు ఆ సేక్ర సేక్రెడ్ ఫైర్ చుట్టూరా ఏడు అడుగులు వేస్తే అలాంగ్ విత్ అదర్ రిచువల్స్ అవన్నీ జరిపిస్తుండగా ఈ సెవెన్ స్టెప్స్ తీసుకుంటే అది హిందూ మ్యారేజ్ కింద వ్యాలిడిటీ వస్తుంది. ఒట్టిగా వెళ్ళి ఇవేమి ఈ కస్టమ్స్, ఈ రైట్స్ అనేవి ఏవి ఫాలో అవ్వకుండా, సప్తపది అనేది ఫాలో అవ్వకుండా, ఈ ఋగ్వేదాలో ఉన్న వర్సెస్ ఏమీ చెప్పకుండా, కా మనకి హిందూ మ్యారేజ్లో ఏవైతే ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవేమీ లేకుండా ఒట్టిగా మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని ఇది మ్యారేజ్ అని ఒక వైఫ్ అండ్ హస్బెండ్ వస్తే అది మ్యారేజ్ కింద చెల్లదు.
ఇవన్నీ ఖచ్చితంగా ఉండాల్సిందే అని క్లియర్గా Supreme Court ఈ జడ్జ్మెంట్లో క్లియర్గా ఒక ఒక పాయింట్ అనేది చెప్పింది. మనకి మొత్తం ఈ జడ్జ్మెంట్లో ఉన్నది అసలు హిందూ మ్యారేజ్ ఏంటి, ఎలా జరిపించాలి, ఏ సందర్భంలో ఇది రిజిస్టర్ చేయించాలి అన్నది మాత్రమే డిస్కస్ చేసింది.
సో జనరల్గా అంటే మ్యారేజ్ ఇది మ్యారేజా కాదా అనేటువంటి టాపిక్ ఎప్పుడు వస్తుంది, ఎందుకు వస్తుంది అంటారు యాక్చువల్?
మనకి ఈ మ్యారేజ్ ఇది అవునా కాదా అన్నది ఎప్పుడు వస్తుంది? ఎప్పుడైనా వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో ఏదైనా డిస్ప్యూట్ రేజ్ అయినప్పుడు అలాంటి టైంలోనే అసలు అది మ్యారేజా కాదా, ఈ మెయింటెనెన్స్ ఎంత ఇవ్వాలి, పిల్లలకి ఎంత మెయింటెనెన్స్ ఇవ్వాలి, వైఫ్కి ఎంత మెయింటెనెన్స్ ఇవ్వాలి, ఇవన్నీ ఎప్పుడైతే డిస్ప్యూట్ అరైజ్ అవుతుందో అప్పుడే మనకు ఖచ్చితంగా వస్తుంది. మనకి ఇప్పుడున్న Supreme Court జడ్జ్మెంట్లో కూడా హస్బెండ్ వైఫ్ మీద డివోర్స్ కేసు వేశారు. వేసినప్పుడు ఈ వైఫ్ కంటెస్ట్ చేసింది ఏంటి, ఇది అసలు మ్యారేజే కాదు, ఎందుకంటే మేము జస్ట్ రిజిస్టర్ చేయించుకున్నామే కానీ మ్యారేజ్ని ఎటువంటి రిచువల్స్ అవ్వలేదు, సప్తపది అవ్వలేదు అని కంటెస్ట్ చేసిన సందర్భంలో Supreme Court అనేది దీని దీని మీద బ్రీఫ్ డిస్క ఒక ఎలాబొరేటెడ్ డిస్కషన్ తీసి దీని గురించి చెప్పడం జరిగింది. దీంట్లో సెక్షన్ దీంట్లో స్పెసిఫిక్గా Supreme Court చెప్పింది ఏంటంటే సెక్షన్ ఎయిట్ ప్రకారం క్లియర్గా మనకి ఓన్లీ సప్తపది అయ్యి ఇవన్నీ చేస్తేనే కానీ ఒక రిజిస్ట్రార్ అనే వాళ్ళు మనకి ఖచ్చిత అప్పుడు మాత్రమే ఖచ్చితంగా సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయాలి, ఇవన్నీ ఏం లేకుండా ఇష్యూ చేయడానికి లేదు అని క్లియర్గా ఒక స్టేట్మెంట్ అనేది ఈ Supreme Court జడ్జ్మెంట్లో క్లియర్గా మనకి తీర్పు ఇచ్చింది.
అంటే చాలామంది ఇలా బయట కాకుండా రిజిస్టర్డ్ మ్యారేజ్ కూడా చాలామంది చేసుకుంటూ ఉంటారు. సో మరి వాళ్ళ విషయంలో ఇలాంటి సప్తపది జరగడానికి అవకాశాలు ఏమాత్రం ఉండవు. సో వాటిని మళ్ళీ ఎలా గుర్తిస్తారా? అవి మ్యారేజ్ లాగా పరిగణిస్తారా లేదా?
ఈ Supreme Court జడ్జ్మెంట్ ప్రకారం మనకి రీసెంట్గా వచ్చిన Supreme Court జడ్జ్మెంట్ ప్రకారంగా మాత్రం ఒట్టి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి అది మ్యారేజ్ చెల్లదు, it is null and void. ఇప్పుడున్న సుప్రీం ఇప్పుడు వచ్చిన ఈ Supreme Court జడ్జ్మెంట్లో ఉన్న డిస్ప్యూట్లో కూడా అది ఖచ్చితంగా నల్ అండ్ వాయిడ్, ఈ మ్యారేజ్ అనేది అసలు మ్యారేజే కాదు, ఇది చెల్లదు, this is not valid అని నల్ అండ్ వాయిడ్ కింద దీన్ని కొట్టేయడం జరిగింది ఈ Supreme Court జడ్జ్మెంట్లో ఉన్న డిస్ప్యూట్ ప్రకారం. సో ఏదైతే రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారో without following the customs and traditions that have been laid in the Hindu Marriage Act and the religious మనకి ఏదైతే హిందూ రిలీజియన్ మనకి ఏదైతే చెప్తుందో అందులో ఏవైతే రైట్స్ అండ్ కస్టమ్స్ సరిగ్గా ఫాలో అవ్వలేదంటే that does not come under Hindu marriage అనేది క్లియర్గా Supreme Court జడ్జ్మెంట్ అయితే చెప్పింది.
అంటే ఇప్పుడు దాన్ని మ్యారేజ్ లానే గుర్తించినప్పుడు ఒకవేళ ఆ జంటకి పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ పరిస్థితి ఏంటి? అంటే వాళ్ళు ఇల్లెజిటిమేట్ చైల్డ్ అవుతారా, ఏంటి వాళ్ళ పరిస్థితి?
వాళ్ళు ఖచ్చితంగా ఇల్లెజిటిమేట్ చైల్డ్ అవ్వరు. కాకపోతే బయాలజికల్ పేరెంట్స్ నుంచి వచ్చిన ఏ పిల్లలైనా సరే, ఆ పేరెంట్స్ అనేవాళ్ళు పెళ్ళి అయినా అవ్వకపోయినా వాళ్ళిద్దరికీ మధ్యన జరిగిన దాన్ని బట్టి వాళ్ళ పిల్లలు వచ్చారు కాబట్టి ఆ పిల్లలు ఖచ్చితంగా ఆ పిల్లలకి వాళ్ళు ఖచ్చితంగా పేరెంట్స్ అమ్మా నాన్న ఖచ్చితంగా అవుతారు. వాళ్ళు they are definitely liable for taking maintenance from their parents.
Okay.
ఆ హస్బెండ్ ఖచ్చితంగా పిల్లలకి మెయింటెనెన్స్ ఇవ్వాల్సిందే, వాళ్ళు ఇల్లిజిటిమేట్ చిల్డ్రన్ కాదు. హవెవర్ ఈ Supreme Court లో మాత్రం ఆ ఇల్లిజిటిమేట్ చిల్డ్రన్ గురించి కానీ ఆ చిల్ ఆ బా children bound బా born out of that wedlock గురించి కానీ ఎటువంటి డిస్కషన్ ఇవ్వలేదు. కాకపోతే ఒక హెచ్చరింపు మాత్రం ఈ Supreme Court జడ్జ్మెంట్లో ఇవ్వడం జరిగింది. ఎవరైతే కపుల్ ఇలా పెళ్లి చేసుకొని తెలిసి తెలియకుండా పెళ్లి చేసుకొని ఇలా పిల్లల్ని కంటున్నారో వాళ్ళకైతే ఒక హెచ్చరింపు, జాగ్రత్తగా పిల్లల్ని కనేటప్పుడు మొత్తం జాగ్రత్తగా ఇద్దరు కంపాటబిలిటీ ఇష్యూస్ చూసుకొని ఇవన్నీ పెళ్లి సక్రమంగా అయిన తర్వాతే పిల్లల్ని కనమని ఒక అడ్వైస్ లాంటిది మాత్రం ఈ Supreme Court ఈ జడ్జ్మెంట్ ద్వారా ఇచ్చింది.
అంటే ఒకసారి ఈ జడ్జ్మెంట్ పరిశీలిస్తే ఆమెకు వైఫ్ కాదు మాకు కాదు కాబట్టి ఆమెకు ఎలాంటి హక్కులు ఉండవంటారా? మెయింటెనెన్స్ లాంటివి కానివ్వండి, ఇలాంటి ఎలాంటి హక్కులు ఉండవా?
యాజ్ ఎ వైఫ్ తనకి డెఫినెట్గా ఎటువంటి హక్కులు ఉండవు. ఎందుకంటే అక్కడ మ్యారేజే జరగనప్పుడు, మ్యారేజే నల్ అండ్ వాయిడ్ అయినప్పుడు as a wife she will definitely not have any right from the husband. కాకపోతే there are other remedies that she can take. For suppose ఈ మధ్యన లివింగ్ రిలేషన్షిప్ కూడా లీగల్ చేశారు కాబట్టి మేబీ తను తను అక్కడి నుంచి ఏమైనా రెమెడీస్ తీసుకోవచ్చు. కానీ అది యాజ్ ఎ మ్యారేజ్ మ్యారేజ్ని గుర్తించి అందులో యాజ్ ఎ హస్బెండ్ తను తీసుకోవాలి, హస్బెండ్ దగ్గర నుంచి తీసుకోవాలి అన్నది మాత్రం, మెయింటెనెన్స్ తీసుకోవాలి అన్నది మాత్రం కుదరదు.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే hindu marriage act ప్రకారం కేవలం సప్తపది జరిగినప్పుడు మాత్రమే దాన్ని వివాహంలాగా గుర్తిస్తామని Supreme Court మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఒకవేళ ఎవరైతే రిజిస్టర్డ్ మ్యారేజ్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళు కూడా కంపల్సరీగా ఇలాంటి సాంప్రదాయాలు అన్నీ పాటించాలి, లేదంటే వాళ్ళ మ్యారేజ్ కూడా చెల్లకపోవచ్చు అనేటువంటి అభిప్రాయాన్ని సంహిత గారైతే చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఒక కొత్త ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్ అని కూడా చెప్పుకోవచ్చు.